Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ ఛానల్లో ఎంతో ఎంతో టేస్టీగా ఉన్న ఒక మంచి నాన్ వెజ్ ఐటమ్ అండి, విత్ వెజిటబుల్ కాంబినేషన్. క్యాప్సికమ్ వేసి నేను మటన్ ఖీమా వేసి కర్రీ చేశాను. చాలా అంటే చాలా చాలా టేస్ట్గా అనిపించింది. అందుకని మీతో కూడా ఒకసారి షేర్ చేయాలని అనుకున్నాను అనమాట. ఇది రైస్ కానీ, any type of rotis, flavour rice, khichdi ఏదైనా కానీ మంచి కాంబినేషన్ అండి. చాలా కమ్మగా ఉంటుంది, రుచికరంగా ఉంటుంది. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్తో పాటు టేస్ట్ కావాలి అనుకుంటే ఇది తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం నేను క్యాప్సికమ్ తీసుకున్నాను. బెల్ పెప్పర్స్ అంటారు, షిమ్లా మిర్చి అంటారు, క్యాప్సికమ్ అంటారు, ఏదైనా ఒకటే. క్యాప్సికమ్ తీసుకుని చక్కగా వాష్ చేసుకున్న తర్వాత నేను ఈ వైట్ పోర్షను హాఫ్గా కట్ చేసి white portion plus seeds remove చేసేసానండి. ఇవేం అవసరం లేదు. ఈవెన్గా ఒకటే సైజ్గా ఉంటే బాగుంటుందని నేను డైసెస్గా లేదా క్యూబ్స్గా కానీ కట్ చేసుకోవచ్చు. ఇక హెల్త్ బెనిఫిట్స్ చూస్తే ఇందులో మనకు చాలా చాలా హెల్త్ బెనిఫిషియల్గా ఉంటుందండి. మనకు క్యాప్సికమ్ I హెల్త్ని సపోర్ట్ చేస్తుంది, ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా చాలా ఎక్కువ ఉంటాయి. స్కిన్కు కూడా మనకి చాలా మంచిదండి ఇది. ఐరన్ డెఫిషియన్సీ ఎనిమియా ఉన్నప్పుడు ఇవి మనము క్యాప్సికమ్ని ఎక్కువగా మన డైట్లో యాడ్ చేసుకుంటే ఐరన్ అబ్జార్ప్షన్ అనేది మనకు బాడీలో అయ్యేటట్లు చేస్తుందన్నమాట క్యాప్సికము. ఎప్పుడైనా కానీ మనకు హై ప్రోటీన్ మనము తీసుకుంటున్నాము, లైక్ మటన్, చికెన్ అలాంటివి తీసుకుంటున్నప్పుడు మనకు మినరల్స్ ఇవి తక్కువగా అవుతాయి కాబట్టి మనము ఇలా కాంబినేషన్స్ తీసుకుంటే టేస్ట్కి టేస్ట్ వైజ్ బాగుంటుంది. అలానే మనకు కంప్లీట్గా బ్యాలెన్స్ డైట్ తీసుకున్నట్లు ఉంటుందన్నమాట. అందువల్ల ఒకసారి ఇలా వెజిటబుల్స్ కాంబినేషన్ తీసుకుంటే ఒకసారి ప్లెయిన్గా అలానే తీసుకోవచ్చు. బట్ మంచి ఫ్లేవర్తో మంచి అరోమాటిక్గా ఉంటుందండి క్యాప్సికమ్ కర్రీ. మా ఇంట్లో చాలా ఫేవరెట్ అనమాట. మటన్ వేసినప్పుడు మటన్, చికెన్, తర్వాత ఇది ఖీమా చేస్తున్నప్పుడు క్యాప్సికమ్ వేయండి అని అంటారు ఇంట్లో. అందుకని నేను ఒక 2 క్యాప్సికమ్స్ తీసుకున్నాను, 250 గ్రామ్స్ ఖీమా కోసమని. ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ చేసిన తర్వాత క్యాప్సికమ్ని మనము ఫ్రై చేసుకోవాలంటే ఒక 3 మినిట్స్ హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. కాకపోతే చిట్లకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో నేను ప్యాన్ కానీ వెజల్ కానీ తీసుకోవచ్చు. 1 మీడియం సైజు ఆనియన్ తీసుకొని స్లైసెస్గా కట్ చేసి కాస్త సాల్ట్ వేసి వేపేసాను అనమాట. సాల్ట్ వేస్తే మనకు ఆనియన్స్ త్వరగా వేగడమే కాదు, మంచి కలర్ కూడా వస్తుంది ఆనియన్స్కి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి నేను చిన్న చిన్న టిప్స్ చెప్పాల్సి వస్తుందండి.
ఆనియన్స్ కాస్త చేంజ్ అయిన తర్వాత కలర్ నేను హోల్ గరం మసాలా వేశాను. దాల్చిన చెక్క, ఇలైచీ ప్లస్ ఒక లవంగం వేశాను. కావాలి అనుకుంటే మీరు రెండు రెండు కానీ మూడు కానీ వేసుకోవచ్చు. ఎక్కువ ఘాటు ఉంటుందని నేను అలా తగ్గించే వేస్తాను. తర్వాత గోల్డెన్ కలర్ అయిన తర్వాత మన ఆనియన్స్ హాఫ్ టీ స్పూన్ వరకు నేను ఫ్రెష్గా రుబ్బుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేశానండి. హై ఫ్లేమ్లోనే చక్కగా ఇది వేపేసుకోవాలి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. మంచి మంచి వంటలు వస్తున్నాయి. <laughs> తప్పకుండా మీరు ఎలా ఉందో చెప్పాలి ట్రై చేసి. మీ ఒక్క లైక్ నాకు చాలా ఎంకరేజ్మెంటింగ్గా ఉంటుందండి, చాలా ప్రోత్సాహాన్ని ఇస్తుంది. కాబట్టి ఒకసారి కంప్లీట్గా వీడియో వాచ్ చేసి ఒక లైక్ ఇవ్వండి వెళ్తూ వెళ్తూ. తర్వాత ఇందులో నేను పచ్చిమిర్చి ఒక 3 గ్రీన్ చిల్లీస్ యాడ్ చేశాను స్లిట్ చేసుకొని. ఒక టొమాటో కూడా ఒకటి పండిన టొమాటో సన్నగా కట్ చేసి అది కూడా యాడ్ చేశానండి. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే చక్కగా సాఫ్ట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ముందుగానే ఒక 3-4 టైమ్స్ నేను వాష్ చేసుకున్న మటన్ ఖీమా తీసుకున్నాను. హై ఫ్లేమ్లోనే ఈ మటన్ ఖీమాని వేసి ఇలా చిల్లులు గిన్నెలో మనము వాష్ చేసి పెట్టేసుకుంటే ఎక్సెస్ వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా కానీ నేను ఖీమా అలా చేస్తానన్నమాట. ఎందుకంటే అవి వాటరీ వాటరీగా ఉంటే బాగోదు కాబట్టి అంత వాటర్ అంతా డ్రైన్ అయిపోతే, ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతే మనము వంట చేయడానికి ఇలా మిక్స్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. స్మెల్ కూడా మనకు చాలా వరకు తగ్గిపోతుంది. హై ఫ్లేమ్లో ఈ టొమాటోస్, మటన్ ఖీమా, బోన్స్ కూడా తీసుకుంటే బాగుంటుందని బోన్స్ తెప్పించుకుంటాను నేను ఇప్పుడు. చక్కగా హై ఫ్లేమ్లో వేపేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకొని అందులో వాటర్ అంతా ఎవాపరేట్ అయింది అనుకున్న తర్వాత మసాలా మిక్చర్ ఒకటి యాడ్ చేసి వేసానండి. ఈ మసాలా మిక్చర్లు ఏమేమి వేసాను అనేది నేను చెప్తాను. హై ఫ్లేమ్లోనే ఈ చక్కగా మసాలా అంతా మనకు కీమా పట్టే వరకు హై చక్కగా వేపేసుకుంటూ ఉండాలి. ఎంత మంచి అరోమా వస్తుంది తెలుసా అసలు, <laughs> ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. ఈ ఖీమా మసాలా టొమాటోస్ అంతా ఉడికే వరకు కాసేపు మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు నేను ఉడికిచ్చేసానండి. 50% వరకు మన ఖీమా ఉడికిందనమాట. బోన్స్ వేసాను కాబట్టి కాస్త టైం తీసుకుంటుంది, అదర్వైజ్ ఖీమా ఫాస్ట్గానే కుక్ అయిపోతుంది. కాస్త వాటర్ వేస్తున్నానండి.
తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కాస్త కొరియాండర్ లీవ్స్ యాడ్ చేశాను, ఫ్రెష్గా తరిగేసుకున్నది. కొరియాండర్లో కూడా మనకు వైటమిన్ ఏ ఉంటుంది, ఐరన్ కూడా మనకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము కొరియాండర్ గురించి ప్రతి కూర పచ్చడి ఎందులో అయినా వేసుకుంటాం, కానీ పాపం ఈ కొరియాండర్ గురించి మనం ఏం మాట్లాడుకోము అసలు. ఇందులో కూడా మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇక మసాలా పేస్ట్ అని చెప్పాను కదా, ఇందులో ఏమేమి వేసానో చూసేద్దాము. ఫ్రెష్ కర్డ్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను. హాఫ్ టీ స్పూన్ వరకు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. తర్వాత హాఫ్ టీ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూను లేదా మీకు కారానికి సరిపడ్డట్టు రెడ్ మిర్చి పౌడర్ యాడ్ చేశాను. తర్వాత హల్దీ పౌడర్ వేశానండి క్వార్టర్ టీ స్పూన్ వరకు. ఇది వచ్చి వేయించి పౌడర్ చేసుకున్న జీలకర్ర పొడి లేదా జీరా పౌడరు క్వార్టర్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ యాడ్ చేశాను. తర్వాత ఒక ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే ఇది డ్రై కోకోనట్ పౌడర్ అండి. డ్రై మామూలుగా నేను కొబ్బరిని బాగా వాష్ చేసి తరిగి ఎండలో పెట్టుకున్న తర్వాత ఇలా పౌడర్ చేసి పెట్టుకుంటే మనకు ఇన్స్టెంట్గా యూస్ అవుతుంది. అప్పటికప్పుడు మిక్సీ చేసుకోకుండా ఇది మనకు ఒక 15 డేస్ 20 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి ఈ కోకోనట్ పౌడర్ని. ఏమంటే క్లీన్గా ఉండాలి, మనకు వేసుకున్న మనం స్టోర్ చేసుకున్న కంటైనర్ కానీ మనం యూస్ చేస్తున్న స్పూన్స్ అవన్నీ డ్రైగా ఉంటే బాగుంటుంది, లేకపోతే అంతా చెడిపోతుంది అనమాట. ఇలా వేసుకున్న మసాలాస్ కొబ్బరి పౌడర్తో పాటు చక్కగా కాస్త వాటర్ వేసుకొని మంచి థిక్ పేస్ట్ మనము ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వల్ల మన ఖీమా క్యాప్సికమ్ కర్రీకి ఎంత టేస్ట్ ఇస్తుందంటే అసలు చెప్పలేమండి. ఎంతో రుచికరంగా గుమగుమలాడుతూ ఉంటుందన్నమాట ఈ పేస్ట్. ఎక్కడ ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఉంటుందండి. ఇంత లోపల మనకు నేను 10 మినిట్స్ పెట్టేశానండి సిమ్లో. కాస్త వాటర్ వేసి నేను 10 మినిట్స్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పెట్టేశాను. కంప్లీట్గా నాకు ఖీమా కుక్ అయిపోయిందండి. ఖీమా కంప్లీట్గా 100% కుక్ అయిన తర్వాత మనము ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా క్యాప్సికము, అవి కూడా ఒకసారి యాడ్ చేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనకు ఇది 50 to 60% వరకు మనకు క్యాప్సికము కుక్ అయిపోయింది. కావాలి అంటే కాస్త క్రంచీగా ఉండాలి అంటే ఆఫ్ చేసుకోవచ్చు మీరు స్టవ్. లేదు కంప్లీట్గా కుక్ కావాలి అంటే ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకుంటే మన గుమగుమలాడే రుచికరమైన Kheema capsicum curry ready అయిపోతుందండి. రెడీ టు సర్వ్ అనమాట. పైనుండి కాస్త ఫ్రెష్గా కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకుంటే చూడ్డానికే కాదు మంచి అరోమా కూడా వస్తుందన్నమాట మన కర్రీకి. చూడండి ఎంత డెలీషియస్గా ఎంత టెంప్టింగ్గా ఉందో. మీరు కూడా ఇలా కాంబినేషన్స్తో మటన్లో కానీ చికెన్లో కూడా వేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను వైట్ రైస్ తర్వాత చపాతీ క్యాప్సికమ్ అని కీమా కర్రీ చేశానండి. చాలా చాలా బాగుంది కదా చూడ్డానికి. ఒకసారి ట్రై చేసి చూస్తాను ఎలా ఉందో. చూడ్డానికి ఎంత టెంప్టింగ్గా ఉందో, తినడానికి కూడా అంతకంటే రెట్టింపు టేస్ట్ ఉంటుంది. నార్మల్గా నేను ఇంట్లో చాలాసార్లు ఇదే చేస్తూ ఉంటాను, వీక్లీ వన్స్ అన్నా మేము చేసుకుంటుంటాము. అందుకని మేము కూడా ఒకసారి షేర్ చేసుకుంటే మీరు కూడా ఈ టేస్ట్ ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. మీ ఇంట్లో అందరికీ ఇంటిల్లిపాది హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేసి ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ప్రతి ఒక్కరితో కూడా వీడియోను షేర్ చేసుకోండి తప్పకుండా. చూడండి రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో capsicum curry others. Thanks for watching. Take care and bye bye.